Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. బంగారు ప్రియులకు శుభవార్త. క్రమంగా తగ్గుతున్న బంగారం ధరలు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ బంగారం సంబంధించి రేట్లు ఎలా ఉన్నాయని మీకు ప్రతిరోజు తెలియజేస్తుంటారు కాబట్టి మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే Madhava Ambati YouTube channel subscribe చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి. ఈ విషయంలోకి వెళ్తే హైదరాబాద్, నవంబర్ 18. దేశీయంగా పసిడి ధరలు క్రమంగా దిగొస్తున్నాయి. అంతర్జాతీయ ధరలను అనుసరించి దేశీయంగానూ బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. మంగళవారం మధ్యాహ్నం హైదరాబాద్ బులియన్ మార్కెట్లో 10 గ్రాముల మేనిం బంగారం ధర 1,25,000 పలుకుతుంది. అదే సమయంలో 22 క్యారెట్ల బంగారం ధర 1,14,000 వద్ద కొనసాగుతుంది. అటు వెండి ధర కిలో 1,56,000, 1.56 వేలుగా ఉంది. అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా బంగారం ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ నెల 13వ తేదీన 10 గ్రాముల పసిడి ధర 1,30,000గా ఉంది. 5 రోజుల వ్యవధిలో 5,000 మేర తగ్గింది. వెండి కిలో 1,70,000గా ఉండేది. అప్పటితో పోలిస్తే దాదాపు 15,000 తగ్గింది. అప్పట్లో అంతర్జాతీయంగా ఔన్స్ బంగారం $4,200గా ఉండగా ఇప్పుడు $4,010 వద్ద ట్రేడ్ అవుతుంది. వెండి ప్రస్తుతం ఔన్స్ $49గా ఉంది. ఈ ధరలను అనుసరించి దేశీయంగానూ ధరలు తగ్గుముఖం పట్టాయి. సాధారణంగా బంగారానికి అమెరికాలోని వడ్డీ రేట్లకు విలోమ సంబంధం ఉంటుంది. ఫెడ్ వడ్డీ రేట్లు పెంచినప్పుడు బంగారం ధర పడుతుంది, తగ్గినప్పుడు పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అమెరికా డాలర్ బలపడడం, వచ్చే నెల ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందన్న అంచనాలు క్షీణించడంతో పసిడికి డిమాండ్ తగ్గింది. దీనికి తోడు డాలర్ ఇండెక్స్ బలపడడం మరో కారణంగా అనలిస్టులు పేర్కొంటున్నారు. అమెరికా ప్రభుత్వ షట్డౌన్ ముగిసిన నేపథ్యంలో కీలక ఎకానమిక్ డేటా ఈ వారం వెలువడనుంది. ఫెడ్ గత మీటింగ్కు సంబంధించి మినిట్స్, సెప్టెంబర్ నెలకు సంబంధించి జాబ్స్ డేటా ఈ బుధ, గురువారాల్లో వెలువడనుంది. ఈ డేటా ఫెడ్ వడ్డీ రేట్ల నిర్ణయాన్ని బంగారు ధరలు ప్రభావితం చేయనుంది. వాస్తవానికి వచ్చే నెలలో మరోమారు వడ్డీ రేట్లలో కోత ఉంటుందని తొలుత అంచనాలు ఉన్నప్పటికీ ఫెడ్ అధికారులు మాత్రం దీన్ని తోసిపుచ్చుతున్నారు. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. బంగారం ధరలకు సంబంధించి ఇలాంటి వీడియో ఛానల్ మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.